ఈ కార్ వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. 2015 car, nano car, చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీరు వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూడండి. ఈ కార్ లొకేషన్, ఫోన్ నెంబర్ కూడా మీకు ఇన్ డీటెయిల్గా వెబ్సైట్లో అయితే ఉంటుంది కాబట్టి మీరు మన వెబ్సైట్ని కూడా చూడొచ్చు. వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. ఆ పిన్ చేసిన దాంట్లో మీ కామెంట్ బాక్స్లో క్లిక్ చేస్తే వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్లో చూడండి, లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది కాబట్టి చూసుకోవచ్చు. ఇదైతే ట్విస్ట్, నానో ట్విస్ట్ మోడల్ XTA, వెనకాల XTA కాబట్టి వెనకాల కూడా మీకు ఇదైతే వచ్చేసి డిక్కీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. డిక్కీ మీకు ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది స్పేస్. అది 33,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇంతవరకు. ఏసీ బాగుంటుంది ఈ కార్లో కాబట్టి వెంటనే వెబ్సైట్ని అయితే చూడండి, www.resalecars.co.in. Comment బాక్స్లో పిన్ చేసి పెడతాము, క్లిక్ ఇవ్వండి.